ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేసింది. ఇడ్లీ వెనుక పెద్ద కథ ఉన్నది. పెళ్ళైన కొత్తలో ఇవే ఇడ్లీలు చేయడానికి చాలా తల్లాడి తల్లాడి ఆ ఇడ్లీ చేస్తే ఆ ఇడ్లీలతోటి నేను ఆదిత్య బాలాట ఆడుకునేది. గోడకు కొడితే మళ్ళీ తిరిగి చేతిలో పడేది చిదరకుండా. కానీ ఆమె ఆ ప్రయత్నం అంటే వదిలిపెట్టకుండా చాలా కష్టపడి, చాలా సంవత్సరాలు కష్టపడి నేర్చుకొని ఈరోజైతే మొత్తానికి ఇడ్లీ విజయవంతంగా ఇడ్లీలు చేయడం నేర్చుకుంది. ఎట్లా అంటే ఇప్పుడు సేమ్ దూదులు లాగుంటున్నాయి. వా, మొత్తానికైతే ఐదు సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్నది కావచ్చు ఇడ్లీలు చేయడం.
ఇంతకుముందు చూసిన ఇడ్లీలు మెత్తగా రావాలంటే తర్వాత వీడియోలో చెప్తా, చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ మటన్. మటన్ ఎలా చేయాలో చూద్దాం ఈరోజు నా స్టైల్లో మటన్. బౌల్ వేడైనాక ఆయిల్ పోసుకోవాలి, సరిపడేంత ఆయిల్ పోసుకోవాలి. ఇందులో నేను ఏమేమి వేస్తానో చూడండి. బగారా లైట్గా అట్లా, ఆనియన్స్ వేడైనాక వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఆనియన్స్ ఉడకాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, టైం ఎక్కువ తీసుకోదు అన్నట్టు. ఇట్లా లైట్గా వేస్తే కొంచెం తొందరగా కుక్ అవుతుంది ఆనియన్. గోలిన గోల్డెన్ కలర్ వచ్చినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం వేసుకోవాలి. కొంచెం ఇది గోలాలి. పసుపు వేసుకోవాలి గోలినాక. కలుపుకోవాలి. మటన్ వేసేసుకోవాలి.
కలిపేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక కలుపుకున్నాక ఒక త్రీ మినిట్స్ స్లిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. టమాటాలు కట్ చేసుకోవాలి. ఒక టూ టమాటాలు తీసుకున్నా నేను హాఫ్ కేజీ మటన్కి. నిమిషాల తర్వాత మూత తీసి తీసి ఇట్లా వాటర్ అన్నీ వస్తాయి, కలుపుకోవాలి. ఇట్లా వాటర్ చూడండి, వాటర్ చూడండి ఇలా వస్తాయి. టమాటాలు వేసేసుకోవాలి ఇందులో. కారం కూడా వేసేసుకోవాలి. కారం ఇంకటే మీ ఇష్టం, ఇంకా ఎంత తింటారో అంత వేసేసుకోవాలి. అయితే మంచిగా తింటాం కారం. కలిపేసుకోవాలి ఒకసారి కారం వేసుకున్నాక. వేసుకొని మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి స్లిమ్లో పెట్టి. ఇప్పుడైతే పది నిమిషాలు అయిపోయింది, మూత తీసి చూద్దాం. చూడండి టమాటాలు ఉడికినాయి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. వీటికి మొత్తం కారం అంతా ఇట్లా వాటర్ పోసుకోవాలి. ఇంకా గ్లాస్ వాటర్ పోసుకుంటాను, ఉడకాలి కదా. ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టి. అసలు నేను ఇంతకుముందు ఏమో మర్చిపోయినా అనుకున్నా, ఉప్పు వేయడం మర్చిపోయినా. ఉప్పు వేసుకుందాం. అసలు ఘోరం ఇది, ఉప్పు వేయకుండా ఎట్లుంటది కూర టేస్ట్ చెప్పండి. అసలు అయితే వేసేసుకున్నా ఇందులో ఉప్పు అంతే. మూత పెట్టేసుకోండి twenty minutes, only twenty minutes కేవలం. ఇరవై నిమిషాలు అయిపోయింది. మటన్ మూత తీసి చూడండి, మసాలా వేసుకోవాలి. ఇట్లా ఇరవై నిమిషాలు అయితే ఇట్లా మసాలా వేసుకున్నామంటే కొంచెం గ్రేవీలా చిక్కగా వస్తుంది. మసాలా వేసేసుకొని కొత్తిమీర వేసుకుంటే మటన్ రెడీ.
మటన్ మసాలా ప్యాకెట్, మటన్ మసాలా కూడా వేసుకుందాం కొంచెం టేస్ట్ కోసం. కొత్తిమీర వేసేసుకున్నాం అంటే కథం, రెడీ మటన్. పది నిమిషాలు ఉంచుకుంటే మసాలా మొత్తము ఆ ముక్కలకు పడుతుంది, గ్రేవీ లాగా వస్తుంది, చిక్కగా వస్తుంది గ్రేవీ. ఒక పది నిమిషాలు ఉంచుకొని బంద్ చేసుకుంటే అయిపోతుంది మటన్. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోయినా నేను.